Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి georgette combination zari weaving sarees అండి. చూసారండి, శారీలో అయితే కనుక చక్కగా రంగోలీ డిజైన్ అయితే ఉంది. క్లాత్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. పట్టు క్లాత్లోనే వస్తుంది ఇవన్నీ కూడాను. ఎక్కడికైనా మీరు ఫంక్షన్స్కి అలా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అలాగే కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్టేనండి. ఓన్లీ 500 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్నా కూడా AP, Telangana, all India free shipping ఇవ్వడం జరుగుతుందండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. కలర్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ స్కై బ్లూ షేడు, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. జరీ వీవింగ్తోనూ చాలా సాఫ్ట్ క్లాత్తోనూ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్. ఇదైతే కనుక మెహందీ గ్రీన్ షేడ్ వచ్చిందండి. కలర్ కూడా కొత్త కలర్ కాంబినేషను. డిజైన్ అయితే కనుక రంగోలీ డిజైన్ అనేది వచ్చిందండి. చాలా సాఫ్ట్గా మెరవడితో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి అన్ని శారీస్ కూడాను. వీటి కాస్ట్ ఓన్లీ 500 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Next video please subscribe my channel.